Praise the Lord. Shalom to you all. అందరూ బాగున్నారండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ మరొక రోజులోనికి welcome. ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. Joshua chapter six verse two. And the Lord said unto Joshua, See, I have given into thine hand Jericho and the king thereof and the mighty men of valour. Amen. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని వాగ్దానములు ఖచ్చితంగా ఉన్నాయని, ఆయన తన ప్రజలకు ముందు వెళ్ళి వారి తరపున యుద్ధాలు చేస్తారని గుర్తు చేస్తుంది ఇక్కడ ఈ వాక్యము. అలాగే మొదటి వచనంలో ఉంటుంది కదా, జెరికోను దేవుడు వాళ్ళకి ముందే ఇచ్చేసినట్లుగా ప్రభు ఆ హామీ ఇస్తున్నారు ఇక్కడ. మొదటి వచనంలో చూసినట్లయితే, ఆ కాలమున ఇశ్రాయేలీల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను అని రాయబడినది. దేవుడు దీని ద్వారా మరొక మాట మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఏమిటంటే, ఏ యెరికో గోడైనా, ఎటువంటి బలమైన అడ్డుగా ఉన్న తలుపులైనా సరే, మూసి ఉన్న ప్రతిదానిని దేవుడు మీకు తెరుస్తారు అని ఆయన హామీ ఇస్తున్నారు. చేయవలసిందంతా ఒకటే, దేవుడు ఇచ్చినటువంటి సూచనలను అమలు చేసుకుంటూ వాటి మీద దృష్టి నిలపడం. ఈ వాగ్దానము దేవుని యొక్క విశ్వాసాన్ని ప్రతిబింబింపజేస్తుంది మనందరికీ. ఎందుకంటే ఆయన తన ప్రజలకు ఆజ్ఞాపించడమే కాకుండా వారు తన నాయకత్వాన్ని అనుసరించినప్పుడు విజయాన్ని కూడా వారు చూస్తారు అని. ఎంత సమయం గడిచిందండి వారు వాగ్దాన దేశమును చేరుకోవడానికి. దేవుడు యెహోషువకు ఆజ్ఞాపించిన మూడు ఆజ్ఞల్లో మొదటిది తన ప్రజలను కనానుకు నడిపించటం. రెండవదిగా భయపడకు, జడియకు, మోషేకు తోడైనట్లు నేను నీకు తోడయుంటా అని. మూడవదిగా ప్రభు యొక్క ధర్మశాస్త్రమును ఇశ్రాయేలు ప్రజలందరికీ ధ్యానింప ధ్యానించలాగన చేయడము, అలాగే వారికి భూభాగమును పంచిపెట్టడము. ప్రవక్త అయిన మోషే గారి నాయకత్వం నుంచి ప్రజలు నడిపించబడుతూ ఉన్నారు. అనేక మంది అవిశ్వాసంతో ఉన్న వారందరూ ఎడారిలో రాలిపోయారు.
ఒకదాని తర్వాత ఒకటి పరీక్షలు వస్తూనే ఉన్నాయి. విశ్వాసంతో ఎవరైతే వాటిని దాటుకుంటూ వచ్చారో వారి యొక్క విశ్వాసమే అన్నిటినీ బద్దలు కొట్టి కనాను దేశమునకు వారిని నడిపించింది. దేవుడు వాగ్దానాలు ఇచ్చినప్పుడు సమయం పడుతుంది, నిరీక్షణ ఉంచాలి. దేవుని వాగ్దానాలను మనము ఎప్పుడు అనుమానించకూడదు. ఎంత సమయం గడిచిందనేది ముఖ్యం కాదు. ఎంత సమయం గడిచినా దేవుడు ఎల్లప్పుడూ తన వాగ్దానాలను నెరవేరుస్తారు అన్నది ఇక్కడ ముఖ్యమైన విషయం. అందుకే వాక్యం సెలవిస్తుంది, అదృశ్యమైనవి ఉన్నవనుటకు విశ్వాసమే మనకు నేత్రాలను తెరుస్తుంది. అదే రుజువు. నిజమైన విశ్వాసం అంటే దేవుని సూచనలు, దేవుడు ఏం చెప్తాడో అవి మన యొక్క దృష్టిలో, మనుషుల దృష్టిలో అర్థవంతంగా లేనప్పటికీ కూడా ఆయనకు విధేయత చూపించడం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ అదే చేశారు, యెహోషువతో సహా. వారికి అర్థం కాకపోయినా వారు విధేయత చూపించారు, యెరికో గోడలను కూల్చారు. ఇక్కడ యెరికో గోడలు కూల్చింది ఏంటండి? బుల్డోజర్ కాదు, ప్రొక్లైన్స్ కాదు, వారి యొక్క విశ్వాసమే అక్కడ ప్రొక్లైన్స్ బుల్డోజర్ లాగా పనిచేసింది. యెరికో గోడలు బద్దలు కొట్టింది. మన నిజ జీవితంలో కూడా, మన లైఫ్లో రోజువారీ పరి జీవితంలో అనేక అనేక సమస్యలు, అనేక అనేక పోరాటములు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి అయిపోయింది, సెటరైట్ అయిపోయింది అనుకునే లోపే ఇంకొకటి వచ్చి పడుతూనే ఉంటాయి. కానీ వాటన్నింటిలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఒకదాని తర్వాత ఒకటి నిన్ను శక్తివంతుణ్ణి చేస్తుంది దేవునిలో అన్నది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అవి మనకు లెసన్స్ నేర్పిస్తున్నాయి మన జీవితంలో. ఇక్కడ మోషే లైఫ్ నుండి కూడా ఇంపార్టెంట్ లెసన్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. ఏంటి? ఆయన ఒక నాయకుడు అయితే దానికి ముందుగా ఆయన ఒక సేవకుడు. నిజమైన నాయకుడు మొదట ఎప్పుడు సేవకుడే. సేవకునిగా ఉన్నప్పుడే విధేయత నేర్చుకోవడానికి అవకాశం ఎక్కువ. ఆ విధేయతనే దేవునిలో మనల్ని అంచెలంచెలుగా హెచ్చింపచేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే హెబ్రీయులకు పదకొండవ అధ్యాయం ముప్పైలో సెలవిచ్చినట్లుగా విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. ఈరోజు అట్టి విశ్వాసమును గట్టిగా పట్టుకోనండి. నీ ముందు అనారోగ్యం అనే యెరికో గోడ ఉన్నదా? అప్పులనే యెరికో గోడలున్నాయా? మూయబడిన గర్భం అనే యెరికో గోడలున్నాయా? కుటుంబంలో శాంతి సమాధానం లేక, భార్యాభర్తల మధ్య ఐక్యత లేక అశాంతి అనే యెరికో గోడలున్నాయా? మీ బిడ్డలను సరిగా క్రమశిక్షణలో పెంచలేని సోమరితనం, అవిధేయత అనే గోడలు అడ్డుగా ఉన్నాయా?
నా దగ్గర ఏ టాలెంట్ లేదు, నేను దేనికి పనికిరాను అనుకుంటూ ఉన్నావా? డిప్రెషన్ అనే యెరికో గోడలు ఉన్నాయా? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, డిప్రెషన్స్తో ఉన్నావా? లోన్లీనెస్తో ఉన్నావా? అది ఏ యెరికో గోడైనా సరే నీ యొక్క విశ్వాసం అనే బుల్డోజరు ఆ యొక్క గోడను బద్దలు కొట్టబోతుంది. విశ్వాసం ఉంచండి, గట్టిగా దేవుని వాగ్దానాన్ని పట్టుకోనండి. మనకు అర్థం కాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనిషి యొక్క జ్ఞానము దేవుని దృష్టికి వెరితనము. కనుక నీకు అర్థం అవ్వాలని రూల్ లేదు. కేవలం ఆయన యందు సంపూర్ణ విశ్వాసం ఉంచు, విధేయత చూపించు, నీ జీవితంలో గొప్ప విడుదలను చూడగలుగుతావు. దేవుడి వాక్యాన్ని హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మీ యొక్క వాక్యము ద్వారా ప్రభ మా హృదయాలను సంధించినందుకు, మా హృదయాల్లో బ విశ్వాసాన్ని బలపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి యేసయ్య పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదిగింపజేయండి తండ్రి. వారి జీవితంలో ఉన్న ఏ సమస్య అయినా, ఏ యెరికో గోడైనా కూలిపోతుందన్న విశ్వాసంలో ఈరోజు బలపరిచినందుకు మీకు వందనాలు. ప్రతి ఒక్కరి జీవితాల్లో క్రియ చేయండి తండ్రి. మీ యొక్క బలమైన కార్యాలు చూచు నేత్రములు విశ్వాసాన్ని వారికి దయచేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్క నీళ్ళలో కాచి కాపాడమని మీ బంగారు పాదముల దగ్గర ప్రతి ఒక్కరిని పేరు పేరున సమర్పిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have a good day every.